హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So ఇప్పుడైతే ఒక కస్టమర్ శారీ బుక్ చేసుకున్నారనమాట. సో వీటికి నేను ఫాల్స్ కుట్టించేసి అలానే బ్లౌజెస్ కూడా స్టిచ్ చేయించి నేను మళ్ళీ యూఎస్కి పంపించాలన్నమాట, కొరియర్ పంపించాలి. అండ్ ఈ శారీ వచ్చి రా మ్యాంగో శారీస్ వస్తున్నాయి కదండి ఇప్పుడు. సో బార్డర్ లేకుండా ఇప్పుడు శారీస్ ట్రెండింగ్ కదా. సో దీంట్లో ఇప్పుడు ఆరెంజ్ కలర్ కూడా మంచిగా ట్రెండింగ్ కలరే అనిపిస్తుంది అండి నాకు, ఎందుకంటే చాలా కలెక్షన్ వస్తుంది ఆరెంజ్లో. సో దీని ప్రైస్ వచ్చేసి 2850 రూపీస్ అండి. ఆన్లైన్లో ఫ్రీ షిప్పింగ్ ఇది. సో ఎవరికైనా కావాలనుకుంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇది శివరాత్రి రోజు వ్లాగ్ అండి. సో ఆ రోజు మార్నింగ్ అయితే పూజ చేసేసుకున్నాం మేము, అందరం నలుగురం కూర్చుని చక్కగా పూజ చేసుకున్నాం అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ దేవుడికి అభిషేకానికి కావాల్సినవన్నీ లింగోద్భవ కాల సమయంలో పూజ చేసుకుంటున్నాను. ఓ 2 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాను. సో వెళ్దామని చెప్పేసి వెళ్ళి దేవుడికి కావాల్సినవన్నీ కొనుక్కున్నాం అనమాట, పూజకు కావాల్సినవి. అండ్ తర్వాత అనుకోకుండా అసలు కరెక్ట్గా 7:30 ఆ టైంకి ఎందుకో తెలియదు అంటే అడిగానమాట మా వారిని టెంపుల్కి వెళ్దామని చెప్పేసి. అప్పుడే టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు చక్కగా ఫ్లూట్తో చేస్తున్నారండి. ఎవరో 2-3 ఇయర్స్ నుంచి చేస్తున్నారంట. టెంపుల్కి వచ్చి ఫ్లూట్తో లింగాష్టకం అవి ప్లే చేస్తున్నారు. చాలా బాగుందండి అసలు. సో వీడియోలో కొంచెం సేపు అయితే నేను అక్కడ వాళ్ళు ఫ్లూట్తో ప్లే చేసింది ఉంచుతున్నాను, వినండి మీరు కూడా.
నువ్వు అటు చూడకు, అటు చూస్తున్నావు.
అండ్ టెంపుల్లో అప్పుడే కళ్యాణం స్టార్ట్ చేశారంట ఒక 6:30 ఆ టైంకేమో. మేము అప్పుడే 1 అవర్కి 7:30 ఆ టైంకి మేము వెళ్ళాం కాబట్టి అప్పుడే జనాలు వస్తూ ఉన్నారు, ఇంకా కూర్చుంటున్నారనమాట. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి అసలు కళ్యాణానికి నేను కూడా కూర్చుంటానని చెప్పి. అసలు చాలా సంతోషం అనిపించింది. పంతులు గారు వాళ్ళు కూడా చాలా బాగా చేశారండి కళ్యాణం. అసలు నిజంగా ఎంత బాగా జరిగిందంటే అసలు స్వామివారిని అమ్మవారిని అసలు అలా చూస్తూ ఉండిపోతాం అనమాట, అంత అందంగా ఉన్నారు అసలు. ప్రజెంట్ అయితే మేము దర్శనానికి క్యూ లైన్లో ఉన్నామండి. సో ఆ దర్శనం అయిపోయిన తర్వాత అప్పుడు నేను కూడా వెళ్ళి కూర్చున్నాను. అండ్ నేను కూడా అక్కడ తలంబ్రాలు అయిపోయేంత వరకు కూడా కరెక్ట్గా నేను ఉన్నప్పుడే జంధ్యాది వేశారనమాట. అప్పటి నుంచి నేను ఇంకా తలంబ్రాలు అయ్యేంత వరకు ఆల్మోస్ట్ 9:30 వరకు ఇంకా టెంపుల్లోనే ఉండిపోయాం మేము. కళ్యాణం అంతా చూసుకుని ఇంకా 10 అయిపోతుంది అన్నారు, అక్షంతలు అవి తీసుకోవాలి మీకు అందించాలి అని అంటే అన్నారు. సో సరే అని చెప్పి ఇంకా నేను మళ్ళీ చెప్పాను కదండి, లింగోద్భవ కాల సమయానికి అభిషేకాలు అవి చేసుకోవడానికి అన్నీ నేను ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో నేను వచ్చేసాను అనమాట. ఇంకా 9:30కి వచ్చేసాను టెంపుల్ నుంచి. అసలు నిజంగా ఎంత అందంగా ఉన్నారంటే 2 అవర్స్ అసలు ఎలా గడిచిపోయిందో టైం తెలియలేదండి అసలు. చూసారా ఎంత అసలు మంచి దండలు అవన్నీ కూడా చక్కగా వేశారు.
అసలు ఇదే అండి కరెక్ట్గా కలర్ ఇలానే ఉందన్నమాట బయట అయితే. అండ్ అక్కడ పంతులు గారు చదివేవి కూడా మామూలుగా వినిపించకుండా కాకుండా చక్కగా మైక్ అది పెట్టుకొని అక్కడ చదువుతున్న మంత్రాలు కూడా అందరూ చెప్పచ్చు అనే మంత్రాలు అందరితోటి చెప్పిస్తూ చాలా బాగా చేశారు పంతులు గారు కూడా. అండ్ టెంపుల్ నుంచి వచ్చేసిన తర్వాత అదిగోండి దర్శనం అయిపోయి కళ్యాణానికి కూర్చునే ముందు ఒక ఆవిడ పసుపు కుంకుమ అవి ఇచ్చారనమాట బొట్టు పెట్టి. అసలు నాకైతే ఎంత సంతోషం అనిపించిందో, శివుడు ఆయన కళ్యాణాన్ని చూడమని చెప్పి నాకు బొట్టు పెట్టి పసుపు కుంకుమ ఇచ్చి మరీ ఆహ్వానించారా అన్నంత సంతోషంగా అనిపించింది అనమాట. అసలు చాలా చాలా హ్యాపీ నేనైతే అసలు ఆ రోజు. ఇది ఇంకా 11:45 ఆ టైంకి స్టార్ట్ చేసామండి. అంటే లింగోద్భవ కాలానికి దానికి కూడా ఒక టైం చెప్పారు కదా నండూరి గారు, ఆయన వీడియోస్లో చెప్పారు. సో నేను కూడా ఆ ప్రకారంగానే స్టార్ట్ చేసుకున్నాను పూజ అది కూడా చాలా బాగా చేసుకున్నానండి. మామూలుగా ఫ్యామిలీ అంతా చేసుకుందాం అనుకున్నాం నైట్ టైం కూడా, బట్ ప్రతి సంవత్సరం నేను ఒక్కదాన్నే చేస్తున్నాను, నేను మా పాప చేస్తున్నాం. సో ఈ సంవత్సరం కూడా నేను మా పాపనే చేసాం. ఈ సంవత్సరం పాప కూడా, మా అమ్మాయి కూడా ఉందన్నమాట, ఉపవాసం ఉంది. మనం ఒక్కళ్ళమే కనుక పూజ చేసుకుంటున్నాం అంటే అప్పుడు మనకి వీడియో తీసుకోవడం కూడా అస్సలు కుదరదండి. అసలు ఎంత సెల్ఫీ మోడ్ పెట్టుకున్నా ఏం చేసినా సరే ట్రైపాడ్స్ పెట్టుకున్నా పూజ అంటే దగ్గర నుంచి మనం మంత్రం చదువుతూ ఉంటాము, పూజ భగవంతుడి మీద ధ్యాస పెడుతూ ఉంటాము. ఆ టైంలో అసలు వీడియో అంటే నిజంగా చాలా అసలు చాలా కష్టం, అసలు కుదరదు కూడా. మరి అందరూ వ్లాగింగ్స్ ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఇంకా దృష్టి అంతా ఫోన్ మీదే ఉంటుంది, అసలు దేవుడి మీద ఏముంటుంది అనిపిస్తుంది. పాపం మా అమ్మాయి మేల్కొనే ఉంది కాబట్టి పూజ చేసినప్పుడు చేసి మిగతా టైంలో కొంచెం ఒక్కొక్కటి ఒక 30 సెకండ్స్ 20 సెకండ్స్ అట్లా వచ్చేలాగా వీడియో తీసిందనమాట. సో అందుకనే నేను వీడియో పోస్ట్ చేయడానికి నాకు కుదిరింది. సో ఇది ఒక 2.5 గంటల పాటు చేసిన పూజ అండి. ఎంత తక్కువ టైం వీడియో తీసి పెడదామన్నా కూడా సో 10 మినిట్స్ కంటే తక్కువ మాత్రం <laughs> చేయడం కుదరట్లేదు. అండ్ ఈసారి నేను అభిషేకానికి బంగారం వేసిన నీళ్లతోటి కూడా అభిషేకిస్తారని చెప్పి చూశాను, యూట్యూబ్లోనే చూశానండి. సో అది కూడా ఈసారి నేను అభిషేకంలో నేను యాడ్ చేసుకున్నాను అనమాట నేను చేసే దాంట్లో. అండ్ ఆ పూజ టైం కూడా అసలు ఆ 2 గంటలు 2.5 గంటలు ఎలా గడిచిపోతుందో కూడా అస్సలు తెలియదండి. దీని తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ అది చేయాలి, నెక్స్ట్ ఇది చేయాలని చెప్పి అసలు అన్నీ రెడీగా పెట్టుకున్న వాటిలో కూడా కొన్ని మర్చిపోయాను అనమాట చేయడం. మరి అలా ఎలా మర్చిపోతానో కూడా తెలీదు, అన్నీ అక్కడే పెట్టుకుని కూడా మర్చిపోయాను. పూజ అంటే అన్నీ కూడా ముందు నుంచి ప్రిపేర్ చేసుకోవడం కూడా కదండి. సో మనం కొన్ని కొన్నిట్లో పసుపు వేసుకోవాలి, కుంకుమ వేసుకోవాలి, విభూతి పెట్టుకోవాలి, తేనె, పంచదార, పాలు, ఆవు పెరుగు. సో ఇవన్నీ పంచామృతాలు. పంచామృతాలు అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇది చెప్పాను కదండి బంగారం వాటర్లో వేసింది, సో అది కూడా పెట్టుకోవాలి. బిల్వ పత్రాలు, పంచబిల్వ ఉందండి ఇక్కడ మాకు దగ్గరలో చెట్టు ఉందన్నమాట. సో ఆ చెట్టు నుంచి ఆకులు తీసుకొని మళ్ళీ అవన్నీ కడుక్కొని అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. సో పూజకి ముందు కూడా ప్రిపరేషన్ బాగానే టైం ఒక 1 అవర్ ఈజీగానే పట్టేస్తుందండి. 1-1.5 అవర్ పడుతుంది అవన్నీ కూడా మనం సర్ది పెట్టుకోవడానికి. సో నైట్ 10 నుంచి ఇంకా మార్నింగ్ 4:30 వరకు కూడా అసలు టైం ఎలా గడిచిపోయింది అనేది తెలియకుండా శివరాత్రి రోజు నాకు గడిచిపోయిందనమాట. అంటే ఆ టైంలో ఇంకా ఎవ్వరూ నా దగ్గర లేకుండా నేను భగవంతుడు మాత్రమే ఉండి ఆ టైం చాలా క్రూషియల్ టైం అనిపించింది నాకు. మిగతా ఇంకా బాహ్యమైన మనకి వీళ్ళతో లౌకికమైన వాటితో ఏ సంబంధం లేకుండా నేను ఇంక ఈ పని చేయాలి, నెక్స్ట్ అది చేయాలి అని మనం ఎంత చేసినా సరే డే టైం చేస్తుంటే దాని తర్వాత ఇంకేదైనా పని గుర్తొస్తూ ఉంటుంది. బట్ ఇది నైట్ టైం అయ్యేసరికి అసలు ఇంక ఏ పని మైండ్లోకంటూ అస్సలు రాదు. ఓన్లీ భగవంతుడి మీదే మనం కంప్లీట్గా ధ్యానం చేయగలుగుతాం, భగవంతుడి మీదే మనం కాన్సన్ట్రేషన్ అంతా పెట్టగలుగుతాం. సో నాకు చేస్తున్న అన్ని పూజల్లోకి నాకు శివరాత్రి రోజు లింగోద్భవ కాల పూజ మాత్రం నాకు చాలా స్పెషల్గా, చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది, చాలా మనశ్శాంతిగా, తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ చక్కగా ఈసారి హారతి కూడా చక్కగా మొత్తం శివుడి ఫ్యామిలీ అందరికీ కలిపి పాడానమాట. శివపార్వతులకి, అలానే విఘ్నేశ్వరుడికి, కుమారస్వామికి, నందీశ్వరుడు, ఆ పాటలో మొత్తం అందరూ ఉన్నారు. చాలా సంతోషం అనిపించిందండి ఆ పాట పాడినప్పుడు కూడా. హారతిస్తూ ఆ పాట పాడుతూ ఒక రకమైన ఇదిలోకి వెళ్ళిపోతాము. చాలా సంతోషంగా చాలా బాగా జరుపుకున్నాను నేను ఈసారి శివరాత్రి. మీ అందరూ కూడా బాగా జరుపుకుని ఉంటారని భావిస్తున్నాను. సో చెప్పాను కదా, కొన్ని కొన్ని మర్చిపోతాను అని అక్కడే పెట్టుకుని మర్చిపోతూ ఉంటాను. పూలు మాల వేయాలన్నమాట. ఫస్ట్ పూజ స్టార్ట్ చేసే ముందు వేయాలి, కానీ మర్చిపోయి లాస్ట్లో వేసాను. సో అలాంటి అండ్ ఫ్రూట్స్, గ్రేప్స్ కూడా తెప్పించాను, బట్ అవి కూడా మర్చిపోయాను అనమాట. సో అలా మర్చిపోతున్నాను, ఏంటో అర్థం అవ్వలేదు. అన్నీ అక్కడ పెట్టుకుని కూడా మర్చిపోయి తర్వాత చేయడం జరిగింది. కానీ భగవంతుడు మాత్రం మనస్ఫూర్తిగా చేసిన పూజని మనం ఎలా చేసినా ఏం మర్చిపోయినా ఆయన మాత్రం చక్కగానే స్వీకరించాడండి. తర్వాత ఫొటోస్ తీసేటప్పుడు ధూపం దగ్గర ఇలా ఒకసారి ఏమో శంఖం చక్రం చూడండి దీంట్లో, అలానే శివుడి మెడలో ఉండే పాము కనిపించింది. అండ్ తర్వాత చిన్ని బుజ్జి వినాయకుడు. సో నేను పాట పాడాను కదా, అలానే కుమారస్వామి కూడా వచ్చారండి, నెమలి వచ్చింది. బట్ అన్ని ఫొటోస్ షేర్ చేయడానికి నా ఫోన్ మెమరీ ఇదైతే కొంచెం మార్చాను అనమాట. సో పిక్చర్స్ అన్నీ ఎత్తుక్కోవడం చాలా కష్టంగా ఉంది నాకు. సో నేను అన్ని ఫొటోస్ షేర్ చేయలేకపోతున్నాను. మీ అందరూ కూడా శివరాత్రి ఎంతో బాగా ఆనందంగా జరుపుకుని ఉంటారని అనుకుంటున్నాను. Thank you so much for watching.